జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ప్రాంతంలో గత ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడిన గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గాయత్రి విశ్వకర్మ ఆలయంలో షష్టమ సంవత్సర వార్షికోత్సవాల్లో భాగంగా శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ వేడుకలు మహావైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదవ తరం వారసులు వీరభద్రస్వామి, లక్ష్మీ భ్రమరాంబిక దంపతులు ముఖ్య అతిథులుగా వచ్చేసి కళ్యాణం నిర్వహించారు. అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి ఎదుర్కోళ్లు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో వందలాది మంది మాతలు కోలాటాలు వేస్తూ నృత్యాలు చేస్తూ ఉత్సవమూర్తులను ఆలయంలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై చేర్చారు. ఆలయ ప్రధాన అర్చకులు ఎదులాపురం సదాశివ ఆచార్యులు, కళ్యాణ కార్యక్రమ క్రతువు బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ప్రముఖ జ్యోతిష్య పౌరాణిక పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక వేంచేసి మంగళ శాసనాలు అందించారు. కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు టీవీ సత్యం, టీవీ సూర్యం, పట్టణ జిల్లా మహిళా అధ్యక్షులు గాజోజీ రాధా, సంకోజీ లక్ష్మి, పట్టణాధ్యక్షులు సంకోజీ రమణ, రామస్వామి, నిరంజనాచారి, మేడంపల్లి శ్రీనివాస్, కత్రోజీ శ్రీనివాస్, కంపోజీ నారాయణ, ముద్రపల్లి సత్యం, భూమయ్య, గంగారాం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి.
ఓం యజ్ఞోపవీతం.
నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తిభిః పరిపాలితే అస్మిన్ మహద్ బ్రహ్మాండ ఖండయోర్మధ్యే
ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి అభిధాన పంచ మహాశక్తి విరావృతే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యదిష్టదో పరిప్రతిష్ఠితే
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకానాముపరితలే
భూర్భువస్వర్ మహర్జనస్తప సప్తమి సప్తలోకానామదో భాగే
మహానాలాయమాన పర్యాయ శేషస్య సహస్ర మండల మండితే.
ప్రవర కార్యక్రమం అందరూ అనండి. ధర్మే చ
ధర్మే చ
అర్థే చ కామే చ ఏష నాతి చరితవ్య
అర్థే చ కామే చ ఏష నాతిచరితవ్య
నాతి చరామి నాతి చరామి నాతి చరామి ఇత్యాది షోడశ మహాదానాని కుర్యాత్.
నాతిచరామి నాతిచరామి.
గోదానం భూదానం సువర్ణదానం అదః వస్త్రాదానం సాలాంకృత శుభలగ్నే
చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు చప్పట్లు.
రాజ వరుణ ధ్రువం దేవ బృహస్పతి.
శ్రీలక్ష్మీ కమలాయ వసుపతే శ్రీరామ జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి సరసి సౌభాగ్యానుసందాహిని పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ స వై మంగళం.
సుముహూర్తే సావధాన.
ఇంద్రస్వామి సంభజే. భగవద్ బంధువులారా, సుమారుగా ఇది ఎన్నో వార్షికోత్సవం? తొమ్మిదో వార్షికోత్సవం, నవమ వార్షికోత్సవం అని దీన్ని పిలుస్తారు. నవమ వార్షికోత్సవంలో కూడా నవమంగా కొత్తగా జరిగే వార్షికోత్సవం ఇది. ఈ తొమ్మిది సంవత్సరాల కంటే కూడా చాలా విశేషభూతమైనటువంటిది అని మనం చెప్పుకోవచ్చు. అది ఏమిటి అనేటువంటి తెలుసుకుందాం. అసలు మంగళ శబ్దానికి అర్థం ఏమిటంటే సప్తమంగళ సమాహారం, నిత్య మంగళ శోభితం అంటారు. వివాహంలో ప్రతిదానికి మంగళం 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 అనే పేరు. కొన్ని మంగళాలు కంటికి కనిపిస్తాయి, కొన్ని మంగళాలేమో చెవులకు వినిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మంగళ తోరణం, మంగళ మంటపం, ఇది కంటికి కనిపిస్తుంది ఒకటి. రెండవది మంగళ హారతి, అది కూడా కంటికి కనిపిస్తుంది. మూడోది మంగళ వాయిద్యం, అది చెవులకు వినిపిస్తుంది. అట్లాగే మంగళ అక్షతలు ఐదోవి, అవి కంటికి కనిపిస్తుంటాయి. దాని తర్వాత ఇంతవరకు మన వేదమూర్తులు చదివినటువంటి యొక్క అష్టకాలు అంటారు, మంగళ అష్టకములు, అవి చెవులకు వినిపిస్తాయి.
స్వాహ తత్సవితుర్వరేణ్యమర్ఘో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తేన పరిషించామి అమృతమస్తంతో వస్త్రనైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, స్వాహ.
ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ,
నైవేద్యం నివేద్యం నైవేద్యానంతరం మధ్యే మధ్యే బాణయాముద్రా పోషం సమర్పంస్తో వృక్షాళయామి పాద వృక్షాళయామి శుద్ధాచమనీయం సమర్పయామి. ఇది దక్షిణఫలసహిత తాంబూలం సమర్పయామి. నీరాజనం సందర్శయామి.
గట్టి
ఆ యొక్క మాంగళ్యాన్ని ఇక్కడ కన్నుల పండుగ జరగబోతున్నది. జయ బోలో శ్రీ గోవింద మాంబాకి జయ బోల గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబరే
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. మంగళ వాయిద్యాలు గట్టి మీద వాయించాలి. ఓం ఆశాసానాసో మనసం దయాకం సౌభాగ్యం ధనా అగ్నే అనువ్రత భూత్వా తన్నజ్ఞేన సుకృతాయకం మాంగళ్యం తంతు నానేన లోక కళ్యాణ హేతునా కంఠే మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం మాంగళ్య వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక అక్షయం భోగ కాశీలోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణాపతి శాంభవి మోక్షముసగిడు కనక దుర్గము మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భైర బ్రహ్మము సన్నిధింపుము హే ప్రభు. స్వామి సద్గురు సన్నిధింపుము సద్గురు శ్రీ వీర గురు. భావి కాలము కథలు తెలిపిన భావమే నీయందున ఆవాహించిన మూర్తి త్రయుడవు ఆదరించయ భోగుమా. భావమందున నిన్ను మరువము భక్తితో నిలుగొలుతుము స్వామి సద్.